One nation one rate, దేశవ్యాప్తంగా బంగారం ధర ఇదే. త్వరలో కొత్త రూల్ వస్తుంది. బంగారం ధర తగ్గుతోందా? ఒకే దేశం ఒకే ఎన్నికలు అనే చర్చ జోరుగా సాగుతోంది. ఈలోగా దేశంలోని అన్ని చోట్ల బంగారం ధర ఒకే రకంగా వన్ నేషన్ వన్ రేట్ నిర్ణయించాలనే ఆలోచన కూడా ఉంది. ఇప్పుడు దేశంలోని వివిధ ప్రాంతాల్లో బంగారం ధర వేర్వేరుగా ఉంది. gold rate ఒక్కో రాష్ట్రంలో వేర్వేరు పన్నులు కాకుండా వివిధ అంశాలు బంగారం మరియు వెండి ధరలో వ్యత్యాసాన్ని ప్రభావితం చేస్తాయి. ఇప్పుడు ఈ నిబంధనలో మార్పు రానుందని, త్వరలో ఒకే దేశం ఒకే రేటు విధానాన్ని అమలు చేయనున్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. ఈ నిబంధన అమల్లోకి వస్తే దేశంలో ఎక్కడైనా అదే రేటుకు బంగారాన్ని కొనుగోలు చేయవచ్చు. దీనివల్ల వినియోగదారులతో పాటు బంగారం డీలర్లు, నగల వ్యాపారులకు ప్రయోజనం కలుగుతుంది. దేశవ్యాప్తంగా ఉన్న అన్ని పెద్ద జ్యువెలర్లు దీనిని అమలు చేయడానికి ఇప్పటికే అంగీకరించినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. దీంతో బంగారం ధరలను నియంత్రించవచ్చు. జెమ్ అండ్ జ్యువెలరీ కౌన్సిల్ కూడా వన్ నేషన్ వన్ రేట్ విధానానికి మద్దతు ఇచ్చింది. దేశవ్యాప్తంగా బంగారం ధర ఒకే రకంగా అమలు చేయడమే దీని ఉద్దేశమని సంబంధిత వర్గాలు తెలిపాయి. సెప్టెంబర్ 2024లో జరిగే సమావేశంలో అధికారిక ప్రకటన వెలువడనుంది. ఈ విధానం అమలు తర్వాత ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కొనేందుకు బంగారు పరిశ్రమ ఇప్పటికే ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. ఈ పథకం కింద దేశవ్యాప్తంగా బంగారం ధరను ఏకరీతిగా మార్చాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది. ఈ నిబంధన అమల్లోకి వచ్చిన తర్వాత బెంగళూరు, ఢిల్లీ, ముంబై, చెన్నై లేదా కోల్కతా వంటి మెట్రో నగరాల్లో లేదా మంగళూరు, హుబ్లీ వంటి చిన్న నగరంలో బంగారం కొనుగోలు చేస్తే అదే ధర చెల్లించాల్సి ఉంటుంది. ప్రభుత్వం జాతీయ బులియన్ ఎక్స్చేంజీని సృష్టిస్తుంది, అది బంగారం కోసం ప్రతిచోటా సమాన ధరలను నిర్ణయిస్తుంది. నగల వ్యాపారులు ఈ ధరకే బంగారాన్ని విక్రయించాల్సి ఉంటుంది అని ఓ అధికారి తెలిపారు. బంగారం ధర తగ్గవచ్చు. ఈ నిబంధన అమలుతో మార్కెట్లో పారదర్శకత పెరుగుతుంది. అంతేకాకుండా బంగారాన్ని విక్రయించడానికి తరచుగా ఏకపక్ష ధరలను వసూలు చేసే ఆభరణాల వ్యాపారులను కూడా ప్రభావితం చేయడం సాధ్యపడుతుంది. గత కొన్నేళ్లుగా బంగారం ధరలు భారీగా పెరుగుతూ వినియోగదారులను భయాందోళనకు గురిచేస్తున్నాయి. ప్రయోజనాలు ఏమిటి? పెరిగిన పారదర్శకత, ప్రతిచోటా వినియోగదారులకు ఒకే బంగారం ధర ఉంటుంది. మరింత సమర్థవంతంగా ధరలను క్రమబద్ధీకరించడం బంగారం మార్కెట్ను మరింత సమర్థవంతంగా చేస్తుంది. సంభావ్య ధర తగ్గింపు, ధరల అసమానతను తొలగించడం బంగారం ధరలో తగ్గుదలకు దారితీయవచ్చు. మధ్యవర్తిత్వ తొలగింపు, ఏకీకృత ధర మధ్యవర్తులను తొలగిస్తుంది. ఈక్విటీ, ఈ నియమం దేశవ్యాప్తంగా ఉన్న నగల వ్యాపారులందరికీ న్యాయమైన పోటీ వాతావరణాన్ని అందిస్తుంది.